ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయండి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో మీతో చెప్పి నేను. వారు భయముతోనూ ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానం తెలప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకుని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలననియు వారు అక్కడ నన్ను చూతురని వారికి తెలుపుడనెను. వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణములోనికి వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి, మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతని ఎత్తుకుని పోయిరని మీరు చెప్పుడి. ఇది అధిపతి చెవిని పడిన ఎడల మేము అతనిని సమ్మతపరచి మీకేమీ తొందర కలగకుండా చేతుమని చెప్పిరి. అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకుని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి. ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది. 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయన చూచి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటిని అన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇక్కడ మరణపు ముళ్ళును విరిచిన దేవుడు మనకు కనిపిస్తున్నాడు కదండి. మరణాన్ని ఆలింగనం చేసుకుని ఆయన మన కొరకు మరలా తిరిగి లెగుస్తాను అని ఖచ్చితంగా చెప్పిన వ్యక్తి అక్కడ కనిపిస్తున్నాడు. ఆయన శరీరంతో లేచాడా, ఆత్మగా లేచాడా? శరీరముతో సహా ఆయన లేచాడు కదా. ఆయన ముట్టుకున్నది ఎవరు? తోమా. ఎవరు ముట్టుకున్నారు? ఆయన వేళలో వేళ్ళు గాయములో వేళ్ళు పెట్టి ఆయన ముట్టుకున్నాడు. మగ్దలేని మరియతో ఏమంటాడంటే, యేసుక్రీస్తు ప్రభువా, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక మరియా నన్ను తాక్కు అని అంటాడు ఆయన. మరియ తెల్లవారగానే ఎంత ఆతృతతో, ఎంత ఆనందంతో, ఎంత విశ్వాసముతో, ఎంత నమ్మకముతో ఆవిడ వెళ్ళింది కదా. ఎవరైనా చనిపోయిన వ్యక్తి లెగుస్తాడండి? చచ్చిపోయిన తర్వాత, సమాధిలో పెట్టబడిన తర్వాత ఉదయకాలమే, ఇంకా తెల్లవారలేదు.
కోడి కూయక ముందే ఆవిడ ఏమైంది? సమాధి దగ్గరికి వెళ్ళిపోయింది. ఒక్కటే. ఎంత ధైర్యము అసలు! ఆడవాళ్ళ సమాధి దగ్గరికి వెళ్ళగలమా భయపడుతూ భయపడుతూ? అసలు ఆ మాట తర్వాత కానీ ముందు సమాధి అని పేరెత్తితే మాత్రం ఇప్పుడు మాట్లాడతారేమిటి, ఎడాపడ లేకుండా పొద్దున మాట్లాడుకుందాం అని అంటారా అంటారా చాలామంది కదా. ఎవడైనా సమాధులు దాటుకుని ఊరు వెళ్ళాలి అంటే గనక ఏసు రక్తం చేయండి, సిలువ రక్తం చేయండి, ఏసు రక్తం చేయండి, సిలువ రక్తం చేయండి. మరి ఏమి దానిలోంచి వచ్చి పట్టేసుకుంటే అని భయం మనకి కదా. ఎంత భయం అసలు, మామూలుగా భయం ఉండదు. అప్పుడు యేసయ్య నిజంగా హృదయపూర్వకంగా ఆరాధిస్తారు. నిజంగా సమాధుల దగ్గర కట్టినట్టయితే భలే ఉండునండి, భయపడతా అన్నా కూడా ఆరాధించేవాళ్ళు కదా. కానీ దేవుడు సమాధుల్లో లేడు. కొంతమంది ఏం చేస్తారంటే ఈస్టర్ వచ్చిందంటే సమాధులు, పాత సమాధులని ఏం చేస్తారు, బూజులు దులిపేసి రంగులు అద్దేసి మంచి మంచి కలర్ఫుల్గా దండలు వేసేసి వాటికి పళ్ళు పెట్టేసి అక్కడ అగరత్తులు వెలిగించేసి పూజలు పునస్కారాల్లాగా దేవుణ్ణి నమ్మిన బిడ్డలే చేసేస్తూ ఉంటారు. ఏముందని అక్కడ? ఏముంది అక్కడ? వీడు బ్రతికున్నప్పుడు తండ్రికి ఒక పండు తేడు, తల్లికి ఒక పండు తేడు, చచ్చిన సమాధిలో కుళ్ళి కుసించిపోయి ఎముకలు గుడికి పండు పళ్ళు తీసుకెళ్తాడు కదా. జ్ఞానం కొంచెమైనా ఉంటే బ్రతికి ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు నేను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి. ఆ దండ వేసేదేదో బ్రతికి ఉన్నప్పుడు పువ్వుల్లో పెట్టుకునే అంత చూసుకునే ప్రేమ నువ్వు చూపిస్తే తల్లిదండ్రులు ఇంకొంతకాలం నీ దగ్గర ఆయుష్ కలిగి ఉంటారు కదా. కదా చూడరు. బ్రతికి ఉన్నప్పుడు పండు పలహారాలు ఏం బెటరు, చచ్చిన తర్వాత ఏం చేస్తారంటే పండు పలహారం వచ్చి తిను వచ్చి తిను అని అవి ఎంత అందంగా చేసేస్తారో సమాధుల్ని మట్టికి కదా. చాలా తెల్లగా వేస్తారు. బ్రతికున్నప్పుడు తల్లిదండ్రుల్ని పంచం మీద పడినప్పుడు స్నానం చేయించరు, కంపు కంపు. ప్రార్థన చేయడానికి కొంతమంది రమ్మంటే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా పాపం, ఎంత కంపు కొడతా ఉంటారో. టాయిలెట్ మోషన్ వెళ్ళిపోయి వాళ్ళని క్లీన్ చేయరు. కానీ చచ్చిపోయి సమాధిలో పెట్టబడిన సమాధిని మాత్రం క్లీన్ చేసి ప్రతి సంవత్సరం సున్నాల రంగులు వేసేసి మాత్రం చక్కగా అద్దేస్తారు కదా. మనం జ్ఞానము కలిగి ఉండాలి. చనిపోయిన వారు సమాధుల్లో ఉండరు, దేవుని యొద్ద పరదేశులో ఉంటారని ఎరిగి మనం ఏం చేయాలంటే మన కొరకు లేచిన దేవ దేవునికి స్తోత్రాలు చెప్తూ బ్రతికి ఉన్నప్పుడే మన తల్లిదండ్రులను గౌరవించి ప్రేమించినట్లయితే ఆశీర్వాదాలు, దీర్ఘాయుష్మంతుడు మనం అవుతాం. తల్లిదండ్రులు సన్మానించితే మనం ఏమవుతాం? దీర్ఘాయుష్మంతులు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈయన పునరుద్ధానం ద్వారా మరణం మరణించినట్లయినా చేశాడు. ఎవరైనా చేయగలిగారా?
దేవుడు అని పిలువబడుతున్న వారు చనిపోయిన తర్వాత లేచినట్లు మనకు అక్కడ కనిపిస్తుందా ఎక్కడన్నా? లేదు. ఈయన తప్ప వేరొక, నిజం, ఈయన తప్ప వేరొక దేవుడు ఎవ్వరూ లేరు. ఆయన చనిపోయి ఆయన చెప్పినట్లే మూడో రోజు ఆయన లేచి అందరికీ కనిపించాడు. 40 రోజుల పాటు ప్రతి ఒక్కరికి అక్కడ కనిపించారు. ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడారు. శిష్యులు అందరూ కలిసి ఒక గదిలో ఉంటే, భయక్రాంతులై గదిలో ఉంటే, తలుపు వేసి ఉన్న తలుపు వేసి ఉన్నట్లే ఆయన లోనికి శరీరముతోనే ఆయన వచ్చాడు. వచ్చి ఆయన వారితో మాట్లాడుతుంటే వారు భయభ్రాంతులైపోతే వారితో ఏమన్నాడంటే, నేను మీతో ఉన్నప్పుడు చెప్పలేదా? ఈ మాటలన్నీ మీరు ఎందుకు నమ్మట్లేదు? నమ్మండి. ఆయన కనపరిచాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మరణపు ముళ్ళు విర్రబడింది. మరణానికే మరణం కలిగించేలాగా దేవుడు ఆడ కార్యాలు చేశాడు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన అంటాడు కదా, సమాధిలోంచి లేచిన తర్వాత సమాధిలో ఉన్నాడేమో నా ప్రభువు అని మరియమ్మ తల్లి ఏమైపోతుంది, వెళ్ళి ఎతికేస్తుంది. నా ప్రభువు సమాధిలో ఉన్నాడేమో అని ఎతుకుతుంటే ఏడుస్తూ ఉండంటే, అక్కడ కనిపించకపోతే ఏడుస్తూ ఉండంటే ఆయన అంటాడు కదా, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? యోహాను సువార్త 20:13 అంటాడు కదా, అమ్మా ఎందుకు ఏడ్చున్నావు నువ్వు? ఎందుకు ఏడవాలి నువ్వు? నీ దేవుడు అసామాన్యుడా? సామర్థ్యము లేనివాడా? చెప్పిన మాట నెరవేర్చని వాడా? వాగ్దానము చేసిన వాడు మోసం చేసేవాడా? నెరవేర్చకుండా వాగ్దానాన్ని వదిలిపెట్టేసేవాడా? సమస్యే లేదు. ఆకాశము భూమి గతించినా గాని ఆయన మాట గతించిపోదు. ఆమేన్. ఆయన మాట ఎన్నటికీ కూడా గతించదు. మనుషుడు మాట ఇచ్చి మడిమి చూపించవచ్చేమో కానీ దేవుడు మాత్రం మాట ఇచ్చినవాడు వెన్ను మడాల ఎప్పుడు కూడా చూపించడు. ఆయన ఖచ్చితంగా ఆ మాటను నెరవేరుస్తాడు మన జీవితంలో. ఆమేన్. ఈ మరియ ఏం చేస్తుందంటే, మాట ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా లేచి ఉంటాడని ఎరిగి కూడా ఆవిడ ఏం చేస్తుందంటే, పిచ్చి తల్లి సమాధిలోనికి వెళ్ళి వెతుకుతా ఉంటుంది. బండరాయి తొలగింపబడిపోయింది, అయ్యో నా ప్రభువుని ఎవరో ఎత్తుకుపోయారే అని ఏడుస్తుంటే ఆ అమ్మ ఎందుకు ఏడ్చున్నావని ఆమెను అడిగి, ఆమె నా ప్రభువుని ఎవరో ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచారో మీకు తెలుసా? అయ్యా మీకు తెలుసా? అమ్మలారా మీకు ఏమైనా తెలుసా? నా ప్రభువు ఎక్కడ ఉంచారో చెప్పండి, నేను వెళ్ళి తెచ్చేసుకుంటాను అంటాను. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ప్రభువుని ఎంత ప్రేమించిందో కదా ఆవిడ, ఎంత ప్రేమించిందో. అందుకనే మరియకి దేవుడు కనిపించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మనం ప్రేమిస్తే.
ఆరాధిస్తే, మనఃపూర్వకంగా ఆయన వెతికితే దొరకని వాడు కాదు కదా. మన ప్రభువు దొరకని వాడు కాదు. వెతుకుడి మీకు దొరికిద్దా లేదా? ఖచ్చితంగా మీకు దొరికిద్ది. మనం వెతకాలి. వెతకకే మనకి ఇవన్నీ కూడా, వెతకకే అనుమానాలు, వెతకకే అల్ప విశ్వాసం, వెతకకే అవిశ్వాసం కలిగి జీవిస్తున్నాం, వెతకకే మనము అల్పమైన మాటలు మాట్లాడుతున్నాం. మనం వెతికితే దేవుడు మనకి కనిపిస్తాడు, మనల్ని దర్శిస్తాడు దేవుడు, మనతో మాట్లాడేవాడు దేవుడు, మనల్ని ఓదార్చేవాడు దేవుడు, మనల్ని హత్తుకునేవాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మార్కు 2:19 అంటది కదా, యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటి వారు ఉపవాసం చేయదగున, పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంత కాలమున ఉపవాసం చేయదగదు కానీ అంటూ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా ఉపవాసాలతో మనం ఈ 40 రోజులు ఏం చేసాం? రాత్రి సమయంలో ఎంతమంది ఉపవాసాలు ఉన్నారు? రాత్రులు ఎంతమంది నమ్మకంగా ఉపవాసాలు ఉన్నారు? స్కిప్ చేయకుండా ఉన్నారా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనీసం వచ్చే సంవత్సరమైనా ఉండటానికి ట్రై చేయండి. ఎందుకు అంటే ఉపవాసం ఉండి దేవునితో సహవాసం చేస్తే, మనం ఎందుకు ఉపవాసం ఉండాలి అంటే ప్రాముఖ్యంగా చెప్పాలంటే కడుపు నిండా తినేస్తే కన్నీరు వస్తుందా? నిద్ర వస్తుంది, అంతేనా కదా? తినకపోతే నిద్ర రాదు. దేవుడితో అప్పుడు ఏం చేస్తాం మనము? సహవాసం చేస్తాం. మెయిన్ కాన్సెప్ట్ అది, దేవుడితో సహవాసం. దేవుడితో సహవాసం లేకుండా ఉపవాసం ఉంటాం వ్యర్థం, శరీరం నీరసం అయిపోతుంది తప్ప ఏమి కూడా పని చేయదు. మనం దేవునితో సహవాసం చేస్తే మన ఆత్మ ఉజ్జీవింపబడిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అయితే కీర్తనలో అంటాడు కదా, ఆయన కోపము నిమిషం మాత్రమునను, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును, సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండును, ఉదయమున సంతోషము కలుగును. ఎందుకు అంటే గనక ఆవిడ ఏడుస్తుంది కదా తల్లిగారు, మరి ఏడుస్తుంటే ఆవిడ ఏడుపు ఎంతసేపు ఉంది? కొద్ది సమయం మాత్రమే ఉంది. తర్వాత ప్రభువు దర్శిస్తే ఆవిడ సంతోషం పట్టలేనంత. రాత్రి చూసాం కదా మూవీ, దర్శించగానే ఆవిడ ఏం చేసింది? ఎగిరి గంతులు వేసుకుంటూ పరిగెత్తుకుంటూ అందరికీ చెప్పటానికి ఆవిడ వెళ్ళిపోయింది. సువార్తను ప్రకటించింది, సువార్తని ప్రకటించింది. నా యేసు మరణాన్ని జయించి లేచాడు, అందరూ తెలుసుకోండి అనేసి ఆవిడ సువార్త చెప్తుంది. ఆ ఆనందంలో ప్రధాన యాజకులకి పరిస్థితి కూడా చెప్పేసిందండి ఆవిడ. వాళ్ళు ఏం చేస్తున్నారు? భయపడిపోయి ఆయనలో అక్కడ కాపలా ఉన్న వ్యక్తులతో అంటున్నారు కదా, డబ్బులు ఇచ్చి ఎక్కువ ద్రవ్యమును ఇచ్చి వాళ్ళు ఏమంటున్నారంటే తన వారి శిష్యులే ఎత్తుకుపోయారని చెప్పండి. వాళ్ళలో ఏం కలిగింది? భయం, భీతి.
కదా. ఎందుకు? ఏమో ఆయన చెప్పిన అని నేను అమ్మేసి వీళ్ళు నిజంగా అటు వెళ్ళిపోతే అయ్యయ్యో మా రాబడంతా తగ్గిపోద్ది కదా అన్న దురుద్దేశం. నిజమైన మారు మనసు లేనివారు కదా. వాళ్ళు భయపడిపోయి వాళ్ళు ఆ మాటలు పలుకుతున్నారు. అయితే ఇక్కడ ఆ ఏడుస్తున్న మరియకు సంతోషం కలిగి సువార్త చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే కొంతమందిలో భయం, ఆందోళన కలుగుతుంటే కొంతమందికి ఆశ్చర్యం, నమ్మలేనంత రీతిగా వాళ్ళందరూ కూడా ఒకే గదిలో కలిసి చర్చించుకోవటానికి, దేవుణ్ణి దర్శించటానికి దారి గుండా వెళుతున్నప్పుడు అవే మాటలు, కూర్చుంటున్నా అవే మాటలు, నుంచుంటున్నా అవే మాటలు. వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి ఉంటుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని గురించి ముచ్చటించుకుంటున్నారు. మన దేవుడు లేచాడురా, మన దేవుడు లేచాడురా, ఆయన చెప్పిందే చేశాడురా. అమ్మాయి మార్గంలో నడుచుకుంటున్న వెళుతున్న ఇద్దరు శిష్యులతో దేవుడు కనిపించలేదా? ఆయనలో కనిపించాడు కదా. గలిలయ ద్వారమున ఆయన కనిపించలేదా? కనిపించాడు కదా. అందరికీ ఆయన కనిపించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. సంతోషం ఆవిడికి కలిగింది. తర్వాత ఎవరిని వెతుకుచున్నావు అని అడుగుతున్నాడు అక్కడ యోహాను 20:15లో. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగుగా ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నువ్వు ఆయన్ని మోసుకుని పోతే గనక ఆయన ఎక్కడ ఉంచుతావో నాతో చెప్పు, నేను ఎత్తుకుని పోతానంటుంది. ఎవరిని వెతుకుతుంది ఆవిడ కదా? ఇంకా సమాధుల్లో ఉన్నారేమో, మా పితరులు సమాధుల్లోనే ఉన్నారేమో అని సున్నాలేసి రంగులు అద్ది దండలు పెట్టి అగరత్తులు వెలిగించి పళ్ళు స్వీట్లు పెట్టి చేస్తున్న వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా ఎవరిని ఎదుగుతున్నావురా బాబు, సమాధుల్లో ఇంకొంటాడు మీ నాన్న. నీ తండ్రి నీ రాజు సమాధిలోంచి లేచి అందరికీ కనిపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. మన తండ్రి మన రాజు ఆయన లేచాడు, ఆయన లేచాడు కదా. ఆయన లేచిన మన తండ్రికి ఎలా చెల్లించాలంటే స్తుతులు ఆనందముతో మనం చెల్లించాలి. మనం ఎక్కడ వెతకాలి అంటే దేవుణ్ణి ఎక్కడ పోగొట్టుకున్నామో, అనగా మనం ఎక్కడ వదిలేసామో మన ఆత్మీయతని అక్కడే వెతకాలి. ఆత్మీయ స్థితి ఎక్కడ దిగజార్చుకుపోయిందో మనం అక్కడ వెతికితే దేవుడు అక్కడ మనకు కనిపిస్తాడు. మన పరిస్థితి మనకు అక్కడ అర్థమైద్ది. ఓకే, నేను ఈ పరిస్థితిలో ఉన్నానా, నా ఆత్మీయ స్థితి ఇలా ఉంది, దేవా నా ఆత్మీయ స్థితి ఇలా ఉన్నప్పుడు నువ్వు నన్ను దర్శించవా? నువ్వు నన్ను దర్శిస్తే నేను పోగొట్టుకున్న నీ ఆత్మను నేను మరలా సంపాదించుకోగలుగుతున్నాను.
పోగొట్టుకున్న కన్నా రెండంతల ఆత్మ నీకు దేవుడు దయచేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన యేసు సజీవుడని ఎరిగి ఆయన పాదాల మీద ఆవిడ పడిపోయిద్ది కదా. మూడోదిగా అయితే యోహాను 20:17లో యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కుపోలేదు కనుక నన్ను ముట్టుకునవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చునని వారితో చెప్పమనెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము సత్య సువార్తను చెప్పేవారంగా ఉండాలి. దేనికి భయపడకూడదు, దేనికి జంకకూడదు. మరి భయపడిందంటే భయపడలేదు. విశ్వాసులకు తండ్రి అయిన, విశ్వాసులకు అనగా విశ్వాసమును బలపరిచే తండ్రిని ఆవిడ కనుపరచింది. మనం అలా కనపరిచే రీతిగా ఉండాలి. దీనిలోంచి నేర్చుకోవాల్సింది ఏంటయ్యా అంటే పాఠము మొదటిగా రక్షణ. మొదటిగా రక్షణ. 1 కొరింథీయులు 15:17లో ఉంటది కదా, యేసు పునరుద్ధానం మరణం మరియు పాపంపై ఆయన శక్తిని ధృవీకరిస్తుంది, విశ్వాసులకు రక్షణను అందిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను కొన్ని రిఫరెన్స్లు చూపించి వెళ్ళిపోతాను, దాన్ని వివరించను. కానీ మొదటిగా రక్షణ. యేసు పునరుద్ధానం దేన్ని కనపరుస్తుంది? మరణం మరియు పాపంపై ఆయన శక్తిని ధృవీకరిస్తుందని కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు చెప్తున్నాడు. అది విశ్వాసులకు రక్షణ అందిస్తుంది. రెండవదిగా ఆశ. రెండవదిగా ఆశ. 1 పేతురు 1:3లో చెప్తాడు కదా, పునరుద్ధానం విశ్వాసులకు నిత్య జీవం మరియు దేవునితో భవిష్యత్తు కోసం ఆశను ఇస్తుంది కదా. మనకి ఏంటి ఆశ? నిరాశ పడకుండా ఆశలో మనం తృష్ణ కలిగి ఉండాలి. ఉంటే గనక పునరుద్ధానము మనము కూడా అట్టి రీతిగానే దేవునితో లెగుస్తాము. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. మూడవదిగా మరణంపై విజయం. మూడవదిగా మరణంపై విజయం. 1 కొరింథీయులు 15:55-57లో చెప్తాడు కదా, యేసు పునరుద్ధానం మరణంపై ఆయన విజయాన్ని ప్రదర్శిస్తుంది, విశ్వాసులకు వారి స్వంత భవిష్యత్తు పునరుద్ధానంపై విశ్వాసాన్ని ఇస్తుంది. లేఖనాలన్నీ కూడా నిజంగా అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తుని ప్రభువుని చూచాడంటే చూడలా, ఆయన పునరుద్ధానం చూశాడంటే చూడలా. కానీ దేవుడు దర్శించినప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా నమ్మాడు. వాక్యము ద్వారా దేవుడు మనల్ని దర్శిస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? నమ్మాలి. నమ్మి విశ్వసించిన వాడికి సమస్తమును సమకూడి జరుగుతాయా జరగవా? ఖచ్చితంగా మన పట్ల జరిగిద్ది. నాలుగవదిగా క్షమాపణ యొక్క హామీ. రోమీయులకు రాసిన పత్రిక 4:25లో అంటాడు కదా, పునరుద్ధానం పాపం కోసం యేసు త్యాగాన్ని ధృవీకరిస్తుంది, విశ్వాసులకు క్షమాపణ యొక్క హామీను అందిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనకు క్షమాపణ యొక్క హామీ, క్షమించేవాడు ఎవరయ్యా అంటే ఆయన ఒక్కడే కదా, ఆయన ఒక్కడే క్షమించేవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్షమించగలిగిన హక్కు క్షమించగలిగిన మనసు ఎవరికైనా ఉందా అంటే ఒక్క దేవాతి దేవుడికి మాత్రమే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఐదోదిగా క్రొత్త జీవితం. రోమీయులకు రాసిన పత్రిక 6:4-5లో చెప్తాడు కదా, క్రొత్త జీవితాన్ని దేవుడు అక్కడ కలగజేస్తున్నాడు. పునరుద్ధానం విశ్వాసుల పాప శక్తి నుండి విముక్తి పొంది క్రొత్త జీవితాన్ని గడపడానికి శక్తినిస్తుంది కదా. మనకి ఒక క్రొత్త జీవితం. బాప్తిసం తీసుకున్న వారికి ఏంటయ్యా అంటే నూతనమైన జీవితం. ఏంటయ్యా? నూతనమైన జీవితం. నూతనమైన జీవితాన్ని గడపడానికి మనకు ఒక శక్తిని దేవుడు ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆరోదిగా బాధలో ఓదార్పు. 2 కొరింథీయులకు 4:14లో ఓదార్పు. బాధ మరియు కష్టాలను ఎదుర్కొన్నట్టుకు విశ్వాసులకు పునరుద్ధానం ఓదార్పు మరియు ఆశను అందిస్తుంది. ఏడవదిగా నిత్య జీవానికి హామీ. యోహాను 11:25-26లో యేసు పునరుద్ధానం విశ్వాసులకు నిత్య జీవానికి హామీ ఇస్తుంది. వారు మృతుల్లో నుండి లేచి ఆయనతో శాశ్వతంగా జీవించే అవకాశం ఉంటుంది. ఈ ప్రయోజనాలు యేసు పునరుద్ధానం మరియు విశ్వాసులకు దాని ప్రాముఖ్యత గురించి బైబిల్ మనకి చాలా వివరించింది. ఆ వివరణ వృత్తాంతం మనము గుర్తించినట్లయితే పునరుద్ధానం యందు విశ్వాసం బలపడిద్ది. ఆయన రాకడ యందు విశ్వాసం బలపడిద్ది. ఆయన వస్తున్నప్పుడు అనేక మందిని ఆయన కొరకు తయారు చేయాలనే బలము శక్తి మనందరికీ వస్తది. ఆ శక్తి ద్వారా సత్య సువార్తను ప్రకటించే కృపావరం మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ఒకటే కాదు కానీ మనమందరము కూడా యేసు పునరుద్ధానాన్ని, యేసు మరణమును, ఆయన మరణించి లేచాడు అని ప్రతి ఒక్కరికి తెలియజేయగలిగే మాట శక్తి మనందరికీ దేవుడు అనుగ్రహించబడాలి. అనుగ్రహించబడితే గనక మనము ధైర్యముగా క్షమించిన వాడు నన్ను నా పాపములు క్షమించాడమ్మా, నేను ఇంత పాపిని, ఇంత రోత బ్రతుకు నేను బ్రతికాను కదా, ఈ బ్రతుకులోంచి నాకు విడుదలనిచ్చిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడు మాత్రమే. ఆయన మన కొరకు మరణించాడు, మన కొరకు లేచాడు, మన కొరకు అందరికీ కనిపించాడు, మన విశ్వాసాన్ని బలపరిచాడు, మన నమ్మకాన్ని బలపరిచాడు. మరలా ఏ రీతిగా తండ్రి యొద్దకు ఎక్కిపోయాడో అదే రీతిగా మన కొరకు మరలా వస్తున్నాడు, మనల్ని తీసుకుపోతాడు అని మనం అందరము కూడా చెప్తాం. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన రెండవ రాకడ గురించి మనము చెప్పగలిగే బలము శక్తిని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని ఆయన మన యందు ఆశపడుతున్నాడు. ఆశ నిరాశ చేయకుండా మన ఆశ తృష్ణ కొనేలాగా దేవుడు రాకడికి ఎదురు చూసేలాగా మనం అందరినీ సత్య సువార్తలోనికి నడిపించే బాధ్యత, ధన్యత భూమి మీద ఉన్నప్పుడు మాత్రమే. ఆడికి వెళ్ళిన తర్వాత ఎవ్వరికి ఏమీ చెప్పం, ఎందుకంటే ఆయన మహిమలో తన్మయిస్తూ ఆయన్ని మనము ఆరాధిస్తాం కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు అటువంటి కృపాబాహుల్యత మనందరికి ఇచ్చును గాక. ఆమేన్. మోకరిద్దామండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తి సంపన్నుడానికి స్తోత్రములు ప్రభువా. మాతో ఉన్నవాడా నీకు వందనాలు అయ్యా. పునరుద్ధాన బలాన్ని, పునరుద్ధానపు శక్తిని, పునరుద్ధాన ధైర్యమును దేవా మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. నీ యందు విశ్వసిస్తున్నాం, నీ యందు నమ్మిక ఉంచాం ప్రభా. మీరు మా కొరకు లేచియారు ప్రభా, లేచి అనేక మందికి అగపడ్డారు తండ్రి. అయ్యా నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా మేము అగపడింది చూడలేదు కానీ మేము నమ్ముతున్నాం తండ్రి. అయ్యా చూడక నమ్మిన వారు ధన్యులన్నావు ప్రభా. అట్టి రీతిగా మాకు ధన్యకరమైన జీవితాన్ని ఇస్తున్నందుకు వందనాలు, మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు, పునరుద్ధానపు బలం శక్తి మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. మేమందరము కలిసి ప్రభా, మేమందరము కలిసి సత్య సువార్తను ప్రకటించడానికి, నీ పునరుద్ధానపు శక్తిని ప్రకటించడానికి కృప చూపించండి ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి. పునరుద్ధానపు శుభాలు తండ్రి ప్రతి ఒక్కరికి దయచేయండి. నీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. అయ్యా మరలా ఇంకో కొద్ది సమయం మేము ఉంచి అయ్యా ఆరాధనలోకి వెళుతుండగా మీరు మాతో మాట్లాడండి. జరుగుతున్న కార్యక్రమంలో అయ్యా భోజన కార్యక్రమంలో కూడా మీరే కృపను చూపించండి, కార్యాలు చేయండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఎవరికి ఎటువంటి ఆపద లేకుండా ఎవరు చక్కగా ప్రభువా హడావిడి పడకుండా చక్కగా తమ సమయమునకు అవజేసుకుని నీ మందిరంలో కూర్చోవడానికి, నీ మందిరంలో నిన్ను ఆరాధించడానికి, నీ మందిరంలో నిన్ను తండ్రి ఘనపరచడానికి మాకు కృప చూపించండి. ప్రతి ఒక్కరు పాల్గొనే కృప దయచేయండి, సహాయతనివ్వండి. ఇంకా అనేక మందికి నీ పునరుద్ధానపు శక్తిని వివరించే కృప మా అందరికీ దయచేయమని అడుగుతూ, ఈ రోజంతా జరుగుతున్న ఆరాధనలో మీరే తోడుగా ఉండమని అడుగుతూ, మాకు బలమును శక్తిని దయచేయమని అడుగుతూ ఈ ప్రార్థన యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. యేసుని రక్తమునకు చే, ప్రభు యేసు రక్తమునకు చే, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ఇప్పుడును ఎల్లప్పుడూ మనందరికీ పునరుద్ధానపు బలము శక్తి అనుగ్రహించును గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. అందరికీ వందనాలు. మరలా యథావిధిగా టైముకు సమయానికి వచ్చేయండి.